Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ ఇప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ రిసీవ్ చేసుకుని మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం చెక్ చేసి మీకైతే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే మీరు వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire VDI variant, 2017 manufacturing, 2018 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 94,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయ్యిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. దీనికి మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి, కానీ అలా తీసేసి వాళ్ళు కస్టమర్ తీసేసి అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగింది. ZDI alloy wheels అయితే వేయించినారు వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా ఉన్నాయి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క హెడ్ లైట్ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అయితే ఉంది వెహికల్. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్కి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది మీకు సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూపిస్తాను. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా అయితే వేయడం జరిగిందండి. మ్యాక్సిమం అంటే అలాయ్ వీల్స్ అయితే రావు వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా అయితే వేయడం అయితే జరిగింది వెహికల్కి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా కొత్తవి అయితే వేయించినారు, చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60% టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్కి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. బండి నెంబర్ సహా చూపిస్తాను, షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చండి.
రీడింగ్ చూసుకున్నట్లయితే 94,274 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు సోనీ సిస్టమ్ అయితే వేసుకోవడం అయితే జరిగిందండి. దీనిలో రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి సీట్ కవర్లో కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. రేర్ ఏసీ వెంట్స్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 60% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చు. మారుతి సుజుకి Swift Dzire VDI variant, HR 29 vehicle చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అవుతుంది. డిక్కీ కూడా కంపెనీ డిక్కీ అయితే ఉంది, చూసుకోవచ్చండి. నట్ల మీద ఎటువంటి స్పానర్ కూడా పెట్టలేదు. డిక్కీ కూడా కంపెనీ డిక్కీ అయితే ఉంది వెహికల్కి. డిక్కీ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నా కానీ స్టెప్నీ టైర్ కూడా ఒక 50% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి, చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. డిక్కీ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift Dzire VDI variant, 2017 manufacturing, 2018 registration, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 94,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి. ఆల్రెడీ బండి నెంబర్తో సహా అయితే చూపిస్తున్నాను. మీరు కూడా రికార్డ్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 60% ఒక టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి ఇంజన్ అయితే. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అవుతాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు సోనీ సిస్టమ్ అయితే ఏపీయడం అయితే జరిగిందండి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.